Bhimavaram డిఎస్పీపై పవన్ కళ్యాణ్ అనేక ఆరోపణలు చేశారు. పేకాట క్లబ్బులు నిర్వహిస్తారన్నారు. అదే సందర్భంలో సివిల్ సెటిల్మెంట్ లో తలదూరుస్తారని ఆరోపించారు. జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అతనిపైన విచారణ చేసి చర్యలు తీసుకోవాలని కోరారు. జిల్లా ఎస్పీ కూడా విచారణకు ఆదేశించారు. ఇప్పటికీ వారం పూర్తవుతోంది. ఇప్పటి వరకు కూడా డిఎస్పీపై చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. ఎందుకు డిఎస్పీపై చర్యలు తీసుకోలేదు? పవన్ కళ్యాణ్ కు వెళ్ళినటువంటి ఆరోపణలు ఏంటి? ఆ ఆరోపణల వెనుక ఉన్నటువంటి వాస్తవం ఏంటి? క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాస్తవం ఏంటి అనే అంశాలపైన రాజకీయ వర్గాల్లో ప్రస్తుతం చర్చ జరుగుతోంది. పవన్ కళ్యాణ్ డిఎస్పీ గురించి ఆరోపణలు చేసినప్పుడు ఆ వెంటనే deputy speaker Raghuramaraju Jayasurya good officer అంటూ కాండక్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం వెనుక ఉద్దేశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రధానంగా భీమవరం జనసేన ఎమ్మెల్యే పులవర్తి అంజిబాబు పవన్ కళ్యాణ్ కు డిఎస్పీ వ్యవహారం పైన ఫిర్యాదు చేశారు. పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారని, వారిని ప్రోత్సహిస్తున్నారని, వారి నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని, సివిల్ సెటిల్మెంట్లలో తలదూరుస్తున్నారని డిఎస్పీ జయసూర్య పైన జనసేన ఎమ్మెల్యే ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే పవన్ కళ్యాణ్ ఎస్పీకు ఫిర్యాదు చేసి ఆయన పైన విచారణ చేసి చర్యలు తీసుకోవాలని కోరారు. ఆ వెంటనే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకు కౌంటర్గా పరోక్షంగా మాట్లాడడం, జనసేన పార్టీలో ఆ అంశం ఆగ్రహాన్ని కలిగించడం, ఆ వెంటనే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు వెంటనే తన మాటను సవరించుకోవడం, తనకు అందిన సమాచారం తప్పేమో అని మాట్లాడడం, దీని వెనుక అంతా కూడా ఒక ఉద్దేశం ఉందన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అయితే భీమవరంలో పులవర్తి అంజిబాబు ఫిర్యాదు చేయడం వెనుక కారణం ఆయనకు పేకాట క్లబ్ నుంచి వస్తున్నటువంటి ఆదాయం ఆగిపోవడమేనని ఆయన ప్రత్యర్థులు మాట్లాడుతున్నారు. ఎందుకంటే భీమవరంలో డిఎస్పీ జయసూర్య పేకాట క్లబ్ను మూసివేయించారు, కానీ మిగిలిన నియోజకవర్గాల్లో మూసివేయించలేదు. ఈ విషయం పులవర్తి అంజిబాబుకు ఆగ్రహం తెప్పించింది. ఈ ఆగ్రహం నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ కు డిఎస్పీ జయసూర్య పైన ఫిర్యాదు చేశారు. వెంటనే పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగి ఇన్వాల్వ్ అయ్యారు. ఆ వెంటనే రఘురామకృష్ణరాజు పరోక్షంగా కౌంటర్ ఇచ్చారు. ఆ తర్వాత సవరించుకున్నారు. ఇప్పుడు గ్రంధి శ్రీనివాస్ భీమవరం మాజీ ఎమ్మెల్యే తెర మీదకు వచ్చారు. దీని అంతటికీ కారణం పులవర్తి అంజిబాబుకు పేకాట క్లబ్బుల నుంచి వస్తున్నటువంటి ఆదాయం ఆగిపోవడమేనని ఆయన ఆరోపించారు. పవన్ కళ్యాణ్ అనుమతిస్తే మొత్తం వ్యవహారం ఆయన దృష్టికి తీసుకువెళ్తాను, వాస్తవాలను ఆయనకు వివరించే ప్రయత్నం చేస్తానంటూ మీడియా ముందు గ్రంధి శ్రీనివాస్ మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గ్రంధి శ్రీనివాస్ను అనుమతిస్తారా లేదా అన్న అంశం పక్కన పెడితే ఇప్పుడు ఈ అంశం కొత్త మలుపు తీసుకుంది. పవన్ కళ్యాణ్ ఆదేశించారు ఈ అంశం పైన, ఇప్పటి వరకు అధికారులు చర్యలు తీసుకోలేదని ఒకవైపు చర్చ జరుగుతుంటే, వాస్తవంగా పులవర్తి అంజిబాబు ఫిర్యాదులో వాస్తవం లేదు, సహేతుకత లేదు, అందుకే అధికారులు కూడా చర్యలు తీసుకోలేకపోతున్నారు, మీనమేషాలు లెక్క పెడుతున్నారు. పవన్ కళ్యాణ్ మాత్రం వెంటనే ఇన్వాల్వ్ అయ్యారు, మాట్లాడారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మెడకు చుట్టుకుంది ఈ వ్యవహారం. అధికారులు చర్యలు తీసుకోకపోతే పవన్ కళ్యాణ్ ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది, తీసుకుంటే వ్యవహారం ఇంకో మలుపు తిరుగుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ వ్యూహాత్మకంగా ఈ అంశం నుంచి జారుకోవడమే బెటర్ అని భావిస్తున్నట్టు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎమ్మెల్యే పులవర్తి అంజిబాబుకు అక్కడ ఆదాయం రావడం లేదు, మిగిలిన ఎమ్మెల్యేలకు ఆదాయం వస్తుంది, అందుకే ఆయన డిఎస్పీ పైన పవన్ కళ్యాణ్ ఫిర్యాదు చేశారు. పవన్ కళ్యాణ్ ఈ విషయం తెలియకుండా వెంటనే ఆగ్రహం వ్యక్తం చేశారు, ఆరోపణలు చేశారు. మీడియా ముఖంగా ఈ అంశం తెర మీదకి వచ్చింది, రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. అధికారులను ఆదేశించారు చర్యలు తీసుకోమని, కానీ ఇప్పటి వరకు తీసుకోలేదంటే దీని వెనుక ఉన్నటువంటి వ్యవహారం ఇది అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు డిఎస్పీ జయసూర్యకు రఘురామకృష్ణరాజుతో పాటు మిగిలిన మంత్రులు, ఎమ్మెల్యేల మద్దతు కూడా జిల్లాలో ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ కూడా ఈ వ్యవహారంలో ఎక్కువగా తలదూర్చడం మంచిది కాదని ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. అందుకే ఇప్పటి వరకు అధికారులు డిఎస్పీ పైన చర్యలు తీసుకోలేదు. ఇది కేవలం పులవర్తి అంజిబాబు డిఎస్పీకి మధ్య జరిగినటువంటి వ్యవహారం. ఈ వ్యవహారం రాష్ట్ర స్థాయిలోకి జనసేన ఎమ్మెల్యే తీసుకువెళ్లారు, పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడు వాస్తవం తెలిసేసరికి సైలెంట్ అయిపోయారు. అందుకే డిఎస్పీ విషయంలో అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. అయితే డిఎస్పీ పై వచ్చినటువంటి ఆరోపణలో వాస్తవం ఎంత, జనసేన ఎమ్మెల్యే ఆరోపణలో వాస్తవం ఎంత, జనసేన ఎమ్మెల్యే పైన గ్రంధి శ్రీనివాస్ ఆరోపణలో వాస్తవం ఎంత, ఈ మూడు అంశాలపైన ఒక స్పష్టత వచ్చేంత వరకు డిఎస్పీ జయసూర్య వ్యవహారంలో ఏ అంశము తేలే అవకాశం ఉండదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.